శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ. జూనియర్ విభాగంలో రెండవ జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, రెడీగా ఉండాలి. ఆహా, ఒకటో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ ప్రదర్శన ఉన్నాయి. ప్రతి జతను ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి. శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమాల భాగంగా నాదెండ్ల గ్రామస్తులు, గ్రామ పెద్దలు మరియు నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ సభ్యులు వారి పెద్దల సమక్షంలో వారి యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజుతో పూర్తవుతాయి. జూనియర్ విభాగంతో మొత్తం 10 జతలు ఈ రోజు ఈ పోటీలో ఉన్నాయి. హోరీ జతలున్నాయి అన్ని కూడా. లెజెండ్ జయసింహ.
తెప్పించారు. నడుపు పళ్ళు అయింది. తోలి తోలి దా బండ బరువు వేసారు. బరువు ఇలా
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్లో నిమిషం 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఆహా హోరాహోరీ జతలున్నాయి వెనకమాల. మొత్తం 10 జతలు పోరాటం చేయాలి. మొదటి బహుమతి 60,000 రూపాయలు. మొదటి బహుమతి కాదు ముఖ్యం, పేరు ప్రతిష్టలు ముఖ్యం. ఆహా, రెండవ జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చెంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు జిల్లా రెడీగా ఉండాలి. ఆహా, లెజెండ్ జయసింహ రెండవ జత పోటీలో ఉన్నాయి. ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి. పెద్ద బండ మన ఈ పోటీల్లో పెద్ద బండ ఈరోజు జూనియర్ విభాగం. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్లో 3 నిమిషముల 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ. ఆరుపాల విభాగంలోను న్యూ కేటగిరీ విభాగంలోను వీరి జత ప్రథమ బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఈరోజు జూనియర్ విభాగంలో 2 జతలు పోటీలో ఉన్నాయి. హోరాహోరీ జతలు కూడా పోటీలో ఉన్నాయి. మరి ఈరోజు ఏ బహుమతిని కైవసం చేసుకుంటారో 10 జతల ప్రదర్శన తదుపరి అందరికీ తెలియజేయడం జరుగుతుంది. లెజెండ్ జయసింహ కేకలేయాలా, ప్రతి జత వారిని ఎంకరేజ్ చేయాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లెజెండ్ జయసింహ ప్రదర్శనలో ఉన్నాయి. కేకలేయాలి, ఎంకరేజ్ చేయాలా. మీరు ఎంకరేజ్ చేస్తే అది కూడా ఉత్సాహం.
మూడవ జత రెడీగా ఉండాలి. ఆహా, లెజెండ్ జయసింహ. బండ 16 క్వింటాలు, బండ పైన ఉన్నటువంటి ఇసుక మూట క్వింటా 50 కేజీలు, మొత్తం 17 క్వింటాల 50 కేజీలు ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి బండ. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జయసింహ మూడవ జత రెడీగా ఉండాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చుంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా రెడీగా ఉండాలి. ఆహా, కేకలయ్యారా? ప్రతి జత కూడా ఉత్సాహపరచాలి, ఎంకరేజ్ చేయాలి. సింగి యోగేష్ చౌదరి గారు మన ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలోను, సబ్ జూనియర్, జూనియర్ విభాగాల్లో మూడు విభాగాల్లో షీల్డ్ మొత్తాన్ని అదేవిధంగా ప్రతి జతకు కూడా ఆ జతకు ఉపయోగపడే విధంగా దానా గిన్నెలు బహుమతులు గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు, వారికి స్వాగతం, సుస్వాగతం. ఆహా, ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లెజెండ్ జయసింహ రెండవ జతగా పోటీలు ఉన్నాయి. 9వ జత కూడా ఉంది. వీరి జతే హోరా హోరీ జత. ఉన్నటువంటి జతలన్నీ కూడా వెనకమాలున్నాయి. హోరా హోరీ నువ్వు నేను అడుగుల్లో ఉంటాయి. 10 నిమిషములు ఉన్నది సమయం, 10 నిమిషములు ఉన్నది. 10వ బహుమతి బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు నాగండ్ల అప్పారావు గారు, తిమ్మాపురం వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మొత్తం 10 జతలు వచ్చాయండి ఈ రోజు పోటీలో. 9 బహుమతులు. నాగండ్ల అప్పారావు గారు, తిమ్మాపురం అని ప్రదర్శనలో 10వ బహుమతిని బహుకరిస్తున్నారు. 9,000 రూపాయల మొత్తాన్ని. 9వ బహుమతి 10,000 రూపాయలు ఉంటే ఒక్క జత కూడా వృధా పోకూడదు. వ్యయ ప్రదేశాలు కోర్చి ఎంతో దూరం నుంచి కూడా వారి జతలతో మన ఈ ప్రాంగణంలో ప్రదర్శన ఇవ్వడానికి వచ్చారు. ఎవరు కూడా నిరుత్సాహపడకూడదని మంచి ఉద్దేశంతో వారు 10వ బహుమతి 9,000 రూపాయల మొత్తాన్ని ఏర్పాటు చేశారు. వారికి ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా పశుపోషకుల యొక్క అభినందనలు, కమిటీ వారి యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాము. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1550 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా లెజెండ్ జయసింహ ప్రదర్శనలు ఉన్నాయి. కేకలేయాలా, ఎంకరేజ్ చేయాలా? తప్పకుండా ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలా? కేకలేయాలా, ప్రతి జత కూడా ఎంకరేజ్ చేయాలా? కేక రెండవ జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి చంద్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎంకరేజ్ చేయాలా? మూడో జత రెడీగా ఉండాలి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ. లెజెండ్ జయసింహ పోరాడాలి. ఆహా ఆహా. సమయం 5 నిమిషములున్నది. తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ ప్రదర్శనలో ఉన్నాయి జత. మూడవ జత బయలుదేరి రావాలి. మూడవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా తీసుకురావాలి, బయలుదేరి రావాలి. సమయం 4 నిమిషములు ఉన్నది. ఆహా 3 నిమిషములున్నది. సమయము 3 నిమిషములున్నది. ఆ ఆ ఆ ఆ 2 నిమిషములున్నది. సమయము 2 నిమిషములున్నది. ఒకసారి ఎంకరేజ్ చేస్తాను, చివరి కావాలి వెళ్ళిపోతున్నా. మొదటి రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ.
ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. ఆఖరి 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ జత లాగిన దూరము 2568 అడుగులు. 10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్లో 68 అడుగులు, 2568 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.